ఈ బండిని మెయింటైన్ చేయడం కంటే ఒక ఇద్దరు అమ్మాయిలు మెయింటైన్ చేయడం చాలా బెటర్ మామ. అసలు మ్యాటర్ ఏంటంటే M B A second semester exams Nallajerla పక్కన ఉన్న వైజ్ కాలేజ్ లో అయితే వచ్చింది సెంటర్. గూగుల్ మ్యాప్ లో చూస్తే అరౌండ్ సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది మామ. అంటే up and down one thirty kilometres అనమాట. ఇది గ్లామర్ బండిగా మామ, పర్ లీటర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వచ్చిందని త్రీ ఫిఫ్టీ అయితే కొట్టించాను పెట్రోల్. అంటే మూడు లీటర్ల కంటే కాస్త ఎక్కువే పెట్రోల్ కొట్టించుకొని మనం అయితే సీతంపేటలో ఉన్నాం. ఇక్కడ మన ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, ఈయన కూడా తోలుకుపోదామని ఆగాను. మబ్బుల్లో నుండి సూర్యుడు వస్తున్నాడు కానీ మా వాడు ఇంకా రావట్లేదు. ఫైనల్ గా మా వాడైతే వచ్చేసాడు మామ. మధ్యలో అయితే వానదేవుడికి మాకు బేభత్సమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధాన్ని గెలిచేసి భద్రంగా వెళ్ళిపోయాం మావా. ఈ ప్లేస్ అంటే భలే ఇష్టం మావా. ఈ ప్లేస్ ఎక్కడో కామెంట్ చేయండి. ఎగ్జాక్ట్ లొకేషన్ ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళ కామెంట్ అయితే పిన్ చేస్తాను. మరి ఇంకెందుకు లేటు, కామెంట్. ఫైనల్ గా కాలేజ్ అయితే రీచ్ అయిపోయా. నేను లోన్కి వెళ్ళి ఎగ్జామ్ రాసి వచ్చే లోపు నువ్వు వీడియోకి లైక్ కొట్టేసి. ఎగ్జామ్ అయితే అయిపోయింది, ఇప్పుడు రిటర్న్ అవుతున్నాం. కడుపులో పేగులు కూడా తాండవం చేస్తున్నాము, అందుకని మంచి రెస్టారెంట్ కి వెళ్ళి బిర్యానీ తిన్నాం. టేస్ట్ ఎలా ఉందని అడగండి. తిన్న తర్వాత బండి ఎందుకో గానీ చోకేసినట్టు ఊగుతుంది మావ. ఎందుకైనా మంచిదని పెట్రోల్ ఒకసారి ఊపి చూసాం. ఎందుకైనా మంచిది, మధ్యదారిలో ఇబ్బంది పడతామని ఒక హండ్రెడ్ రూపీస్ అయితే మళ్ళీ పెట్రోల్ కొట్టించాను. అక్కడ కరెక్ట్ గా అప్పలరాజు కూడా అయితే ఆగిపోయింది. మా అదృష్టం ఏంటంటే పక్కనే కొట్టుంది, కొట్టులో పెట్రోల్ ఉంది. ఒక హండ్రెడ్ రూపీస్ అయితే పెట్రోల్ పట్టించాను. అంటే three fifty plus hundred plus hundred మొత్తం ఫైవ్ ఫిఫ్టీ అయినాయి మా వన్ ట్వంటీ కిలోమీటర్. నచ్చితే ఫాలో కొట్టు, నెక్స్ట్ వ్లాగ్ లో కలుద్దాం.